సుప్రీంకోర్టు ఎంపెరికల్ డేటా తోటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఉపవర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఒక గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. దానికి విరుద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏంటంటే, ఎటువంటి శాస్త్రీయమైన లెక్కలు లేకుండా, ఎటువంటి జనాభా లెక్కలు లేకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ group one, group two, group three త్రీలుగా మూడు విభాగాలుగా ఈ ఎస్సీలను విడగొట్టడం జరిగింది. వర్గీకరణ జరిగిందే అశాస్త్రీయంగా, రాజ్యాంగ విరుద్ధంగా, అంబేద్కర్ ఆలోచన విధానాలను తుంగ తొక్కే విధంగా జరిగిందని చెప్పి మాల మాల ఉపకులాలు భావిస్తున్నటువంటి తరుణంలో మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టుగా ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవో నెంబర్ తొంభై తొమ్మిది తీసుకురావడం జరిగింది. జీవో నెంబర్ తొంభై తొమ్మిది ప్రకారం గ్రూప్ త్రీలోని మాల మాల ఉపకులాలు ఇరవై ఆరు కులాలు ఏవైతున్నాయో ఆ కులాలకు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు కేటాయించడం జరిగింది. గతంలో పదహారు ఉన్నప్పుడు నాలుగు ఉద్యోగాలు వచ్చేది. ఈ రోస్టర్ పాయింట్లలో ఇరవై రెండు ఎప్పుడైతే కేటాయించారో ఆ కేటాయించిన తర్వాత జరిగిన పరిణామాలు ఒకసారి గమనిస్తే ఇటీవల జరిగిన ఏదైతే కౌన్సిలింగ్స్ ఉన్నాయో, ఇంజనీరింగ్ కావచ్చు, డెంటల్ కౌన్సిలింగ్ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, అన్ని అడ్మిషన్లలో కావచ్చు, మాల విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరిగింది. ఒక్క సీటు కూడా మాల విద్యార్థులకు, మాల ఉపకుల విద్యార్థులకు ఎవరికి కూడా రాలేదు. అంతేకాకుండా శాతవాహన యూనివర్సిటీలో ముప్పై ఐదు గెస్ట్ లెక్చరర్ పోస్టులు ప్రభుత్వం మంజూరు చేస్తే గ్రూప్ త్రీలో ఉన్నటువంటి మాల మాల ఇరవై ఆరు కులాలు ఏవైతున్నాయో ఒక్క జాబు కూడా ఈ రోస్టర్ విధానం వల్ల రాలేదు. అంటే ఇరవై రెండో నెంబర్ ఉండడం వల్ల, ఆ నెంబర్ కేటాయించడం వల్ల ఈరోజు మాలల భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు మొత్తం కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉన్నది, అవుతున్నది. రేపు ఇదే కనుక కొనసాగితే ఉద్యోగస్తుల పరిస్థితి కూడా దారుణంగా ఉండే పరిస్థితి ఈ రోస్టర్ విధానం వల్ల. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే పునాది రాళ్లుగా ఈరోజు మాలలు ఉన్నారు. మాలల చెమట చుక్కలతో ఈరోజు ప్రభుత్వాలు, మంత్రులు అందరూ కూడా రాజభోగాలు అనుభవిస్తున్నారు. కానీ ఈరోజు మమ్మల్ని ఉపయోగించుకొని మీరు పదవిలోకి వచ్చి గద్దెనెక్కినాక ఈరోజు మమ్మల్ని పాతాళంలోకి తొక్కడం ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించండి. మాలలకు ఒక ఉద్యోగం రాకుండా మాలల భవిష్యత్తును నాశనం చేసి మాలల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ జీవితాలు మొత్తం ధ్వంసం చేసి మీ యొక్క రోస్టర్ విధానం, మీ యొక్క రాజకీయ విధానాల వల్ల ఎవరికి లాభం ఆలోచించండి. ఇది కరెక్ట్ కాదు. దీన్ని తక్షణమే ఏదైతే జీవో నెంబర్ తొంభై తొమ్మిది ఉందో దాన్ని సవరించాలని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే చట్టసభలలో జీవోలు చేస్తారో ఆ చట్టసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కాడికే పోదాం. మన ఓట్లేసి గెలిపించి మన ఓట్లతో పుట్టిన ఎమ్మెల్యేల కాడికి, మన ఓట్లతో పుట్టినటువంటి మంత్రుల కాడికే పోదాం, వాళ్ళని అడుగుదాం, వీళ్ళు ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తారని చెప్పి మేము రాష్ట్ర కమిటీ జాతీయ మాలమహానాడుగా నేను పిల్లి సుధాకర్ రాష్ట్ర అధ్యక్షుడిని పిలుపునివ్వడం జరిగింది. ఎనిమిదో తారీఖున ప్రతి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చెప్పాలి. అదేవిధంగా తొంభై తొమ్మిది జీవో కాపీలని దగ్ధం చేయాలి. ఎమ్మెల్యేలు ఉన్న మంత్రులు మన గోస వాళ్ళకి వినతి పత్ర రూపంలో ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. కానీ రాత్రి నుండి అర్ధరాత్రి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాల మహానాడు శ్రేణులు మొత్తం కూడా అక్రమంగా నిర్బంధిస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, అప్రజాస్వామికంగా అరెస్ట్ చేస్తున్నారు. గత పదేళ్లలో అనేక పోరాటాలు చేసినాం. మా పోరాటాల ఫలితంగా ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఆ పోరాటాలప్పుడు మేము మాట్లాడినాం, నిర్బంధాలు తెలంగాణలో కొత్త కాదు, నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పి చాలా సందర్భాల్లో పిలిపించాం. ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో సాధారణ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా అన్నారు, మేము ప్రభుత్వంలోకి వస్తే ఒక్క టెంట్ కూడా ఉంటుందని చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మన పరిస్థితి చూస్తే ప్రతి చోట నిరసనలే, ప్రతి చోట నిర్బంధాలే, ప్రతి చోట కూడా అన్యాయానికి గురైన అబంధ జాతులే ఉన్నారు తప్ప ఇంకొకరు లేరనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మేము మొత్తంగా కూడా చెప్పదలుచుకున్నాం, మాలలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండాలా వద్దా? మాలలు మనుషులు కాదా మీ దృష్టిలో? కేవలం ఒక వర్గం మెప్పు కోసం, ఒక వర్గం అభివృద్ధి కోసం ఇంకో వర్గాన్ని ధ్వంసం చేయడం ఎంతవరకు ప్రజాస్వామికయుతమో ఒకసారి ఆలోచించండి భేదాలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ మా పొన్నం ప్రభాకర్ గారు బీసీ రవాణా శాఖ మంత్రులు, వారికి మీ వారు పేదల మనసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారికి మీ గోడు చెప్పుదాన్ని వచ్చినాం. అయ్యా మీరన్నా మిగతా మంత్రివర్గం అన్నా ఎమ్మెల్యే అన్నా శాసనసభ్యులు కానీ మండలి సభ్యులు కానీ దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళండి. ఈ జియో వల్ల మాకు ఇబ్బందులు అవుతున్నాయి, దాన్ని సవరించి ఇరవై లోపు రెండు పాయింట్లు గ్రూప్ త్రీ ఎస్సీలకు అంటే మాల మాల ఇరవై ఆరు కులాలకు కేటాయించే విధంగా చేస్తే రేపు భవిష్యత్తులో అందరం పంచుకుంటాం. వర్గీకరణ ఎట్లాగో జరిగింది, వర్గీకరణ కంటే ప్రమాదకరమైన ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి మేము వేడుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రయత్నం కనుక ప్రభుత్వాలు చేయకుండా మాలల్ని అణిచివేయాలని చూస్తే చరిత్రలో మాలలు యుద్ధ వీరులు, మాలలు మల్లయోధులు, మాలలు తలుచుకుంటే రాజ్యాలు కూల్తాయి, రాజ్యాలు నిలబెట్టగలుగుతాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల.